అంటే sabdham movie చూసా అనడం చెప్పడం కంటే ఎక్స్పీరియన్స్ చేసా అని చెప్పుకోవచ్చు. అంటే నెక్స్ట్ లెవెల్ అనిపించింది నాకు, అంటే చాలా బాగా అనిపించింది. అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు చాలా అంటే చాలా థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ తోటి ఉంది. సో నాకు చాలా బాగా నచ్చింది. మన ఆది పినిశెట్టి గారు నెక్స్ట్ లెవెల్ బ్లాక్ బస్టర్ కొట్టేశారని చెప్పుకోవచ్చు. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ ఉంటుందన్న, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అండ్ చాలా బాగా అనిపించింది నాకు, సో బాగా నచ్చింది. అండ్ మ్యూజిక్ అన్న, మన తమనన్న పెద్ద పెద్ద సినిమాలో కొడతారని అందరికీ తెలుసు, కానీ ఈ సినిమాని ఆ మ్యూజిక్ తోటి ఇంకా పైకి లేపిండని చెప్పుకోవచ్చు. మ్యూజిక్ ప్లస్ పాయింట్ అన్న దీనికి, మన తమన్ గారి మ్యూజిక్. సో చాలా బాగా అనిపించింది. అండ్ హీరోయిన్ కూడా చాలా బాగా చేసింది.
ఆ బీజిఎం విషయానికి వస్తే మామూలు లేదు. బీజిఎం ప్రతి సీన్ కూడా నిజంగా చాలా బాగుంది. కొన్ని కొన్ని హర్రర్ సీన్స్, థ్రిల్లింగ్ సీన్స్ అస్సలు మిస్ అవ్వకూడదు, చాలా బాగుంది. క్లైమాక్స్లో ట్విస్ట్ని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేము, ఎవరు విలన్ ఏంటిది అనేది. ఆ థ్రిల్లింగ్, ఆ మిస్టరీ చాలా బాగుంది. ఇందులో కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి, కొన్ని గబ్బిలాల సీన్స్, కొన్ని దయ్యం సీన్స్, ఆ సమాధులు, ఆ పిల్లలు, అది అంతా గోలగోలగా అసలు వాటికి ఇచ్చిన బీజిఎమ్స్కి నిజంగా చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా సినిమాకి వెళ్ళి చూడండి, మంచి సినిమాని మిస్ అవుతారు. ఈ sabdham అనే సినిమాని మాత్రం ఓటీటీ కోసం, టీవీకి వస్తుందో దానికోసం మొబైల్ చూడడం, దీన్ని మాత్రం అవాయిడ్ చేసేయండి. ప్రతి ఒక్కరు పక్కా చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి వచ్చి థియేటర్ ఎక్స్పీరియన్స్ చేసి థియేటర్లో ఉన్న వాయిస్ని బేస్ చేసి బీభత్సమైన వాయిస్ని మీరు ఆస్వాదిస్తేనే ఆ థియేటర్కి, ఆ సీన్స్కి, ఆ వాటికి ఒక వాల్యూ అనేది ఉంటుంది. నిజంగా చెప్తున్నా.
జరిగింది. మూవీ అంతా చాలా బాగా తీశారు. ఆది పినిశెట్టి గారి యాక్టింగ్ కానీ అండ్ లిటరల్లీ చెప్పాలంటే మనం తమన్ ఎరాలో ఉన్నామేమో అనిపిస్తుంది. తమన్ మ్యూజిక్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే ఇంటర్వెల్ బాగా సెట్ చేశారు. సెకండ్ హాఫ్ కూడా స్టోరీ ఎక్కడ మిస్ బోర్ కొట్టకుండా చాలా బాగా తీశారు.
sabdham movie చూశాను. మూవీ అయితే చాలా బాగుంది. Aadi Pinisetty గారి యాక్టింగ్ చాలా బాగుంది. ఆ దెయ్యం వచ్చిపోవడం కానీ చాలా బాగుంది. తమన్ బీజిఎం అయితే వేరే నెక్స్ట్ లెవెల్. సినిమా అయితే చాలా బాగుంది ఓవరాల్.
ఎక్సలెంట్ అనిపించింది భయ్యా. థియేటర్ ఎక్స్పీరియన్స్ మంచి ఎంజాయ్ చేయొచ్చు. థ్రిల్లింగ్ హర్రర్ మూవీ మంచి ఎక్స్పీరియన్స్ భయ్యా. అంటే సౌండ్, శబ్దం మన చాలా రకాలు ఉంటాయి. అది ఒక శబ్దం అనేది దాన్ని బాగా తీసుకెళ్లే విధానం సౌండ్ తోటి బాగా విజువల్ బాగా చూపించారు. ఎక్సలెంట్ అనిపించింది థియేటర్ ఎక్స్పీరియన్స్. ఆది గారి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అయితే ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్, ఎక్సలెంట్ అనిపించింది. దీనిలో స్టోరీ మనకి బాగా ఇంట్రెస్టింగ్, అంటే మనకి ఎక్కడ క్లైమాక్స్లో మనకి రివీల్ అవుతుంది. బాగా ఇంట్రెస్టింగ్. ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ వరకు మనకి ఆ స్టోరీ అనేది మనకి చాలా ఇంట్రెస్టింగ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్సలెంట్ అనిపించింది స్టోరీ పరంగా చూసుకుంటే. మీరు ఆడియన్స్ మనం ఓటీటీ కాకుండా మనం థియేటర్ ఎక్స్పీరియన్స్ బాగా మీరు ఎంజాయ్ చేస్తారు. ఎక్సలెంట్గా మనం ఒక థియేటర్ ఎక్స్పీరియన్స్ మన శబ్దాన్ని మనం ఆ విజువల్ని బాగా తీసుకెళ్లే విధానం కూడా చాలా బాగుంది. దాంట్లో మన బ్యాక్గ్రౌండ్ స్కోర్ బీజిఎం మన తమన్ గారు బాగా ఎగరదీస్తారు. సౌండ్ మాత్రం ఎక్సలెంట్ అనిపించింది.
ఇప్పుడే sabdham movie చూసి వస్తున్నాను.
ఆది పినిశెట్టి యాక్షన్ బాగుంది. తమన్ బీజిఎం బాగా కొట్టాడు. డైరెక్షన్ డిపార్ట్మెంటు తీరు బాగుంది. సినిమా మొత్తం దయ్యం గురించి, అంతా సస్పెండ్ గురించి, లాస్ట్కి వచ్చే వరకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా సూపర్గా ఉంది. ఫ్యామిలీతో సహా చూడవలసిన దగ్గ చిత్రం ఇది. అందరూ రండి, ఫైరీస్ చేయకండి, వీడియోలలో సెల్ ఫోన్లలో చూడకండి. సినిమా బాగుంది, అందరు వచ్చి చూసి ఆనందించండి.
తమన్ గారు అయితే నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు, బీజిఎం వేరే లెవెల్లో కొట్టారు. ఆది పినిశెట్టి కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు థియేటర్లో మొత్తం అలా అతుక్కొని పోయి చూస్తున్నారు. అంత ఇంట్రెస్టింగ్గా, అంత క్యూరియాసిటీగా ఏం జరుగుతుంది, సస్పెన్స్ అయితే చాలా బాగా మెయింటైన్ తీసుకెళ్లారు. సో లాస్ట్లో క్లైమాక్స్ కూడా బాగుంది. ఒక రియల్ స్టోరీ అని లాస్ట్లో పడ్డది. నాకైతే ఆఫ్టర్ ఒక లాంగ్ గ్యాప్ తర్వాత ఇంత సస్పెన్స్, ఇంత థ్రిల్లర్, ఇంత విజువల్ కూడా చాలా బాగున్నాయి. కానీ ఆది పినిశెట్టి యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. అంటే చాలా గ్యాప్ తర్వాత వచ్చారు కాబట్టి ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు. సో మనకి సినిమా అనేది ఏంటంటే ఒక 2.5 అవర్స్ కూర్చున్నప్పుడు ఆ స్క్రీన్ ప్లేతోని కానీ ఆ మ్యాజిక్ చేయగలగాలి. మెయిన్ థింగ్ కామెడీ కూడా ఫస్ట్ హాఫ్లో చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నాకు మెయిన్ నచ్చింది ఆ ఆది పినిశెట్టి యాక్టింగ్ అండ్ ఆ బ్యాక్గ్రౌండ్, ఆ సస్పెన్స్. లాస్ట్లో ట్విస్ట్ రివీల్ చేస్తారు. ఆ లాస్ట్ వరకు, ఆ క్లైమాక్స్ వరకు ఆ మెయింటైన్ చేసి అంటే ఏం జరుగుతుంది, ఎవరు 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 అనే క్యూరియాసిటీతోని లాస్ట్ వరకు ప్రేక్షకులంతా థియేటర్కి అతుక్కొని పోయారు. అంత గుడ్ ఫీల్ అనిపించింది. ఖచ్చితంగా మీరు థియేటర్కి వెళ్ళి వాచ్ చేయండి.
ఇప్పుడైతే నేను sabdham movie చూడడం జరిగింది. మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. And Aadi Pinisetty as a ghost ఇన్వెస్టిగేటర్గా చాలా అంటే చాలా బాగా చేశాడు. అండ్ మూవీ స్టార్టింగ్ నుంచి కూడా చూసుకుంటే కనుక ఒక సౌండ్ అనే కాన్సెప్ట్ తోటి ప్రతి సీన్ కూడా చాలా థ్రిల్లింగ్గా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ చాలా చాలా ఇంట్రెస్ట్ జరుగుతుంది. మనం ఫస్ట్ హాఫ్ అయితే హై లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ వస్తాయి, ఇంటర్వెల్ సీన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేప్పటికైతే మెయిన్ స్టోరీ ప్లాట్ రివీల్ అవ్వడం వల్ల అక్కడక్కడ మనకి ఫస్ట్ హాఫ్లో వచ్చినంత హైప్ రాకపోయినా సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ చాలామంది క్యారెక్టర్స్ ఆది పినిశెట్టి అయితే చాలా బాగా చేశారు. అండ్ హీరోయిన్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. అండ్ ఒక వైశాలి సినిమాలో వాటర్ తీసుకున్నారు, ఈ సినిమాలో సౌండ్ తీసుకున్నారు. అండ్ క్రైమ్ 23 వైశాలి కానీ క్రైమ్ 23 కానీ sabdham కానీ ఈ డైరెక్టర్ తీసుకున్న 3 థ్రిల్లర్ కాన్సెప్ట్స్ ఏమైతే మూడు అసలు ఒక లెవెల్లో తీసుకున్నారు. అండ్ ఆది పినిశెట్టి మాత్రం జీవించడని చెప్పొచ్చు ఇందులో అయితే మాత్రం.